Hello hi friends, welcome to my channel Vikky smart videos అండి. ఈరోజు వీడియో ఏంటంటే ర్యాలీ మీకు ఐడియా ఉందా అండి? మీకు తెలిసే ఉండొచ్చు, నాకైతే తెలియదు ఇప్పటి వరకు. నేనైతే రీసెంట్గానే వెళ్ళాను, వాడపల్లి వెళ్ళి నేను ర్యాలీ టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ ఉండే అమ్మవారు ఎవరో తెలుసా అండి? కేశవ జగన్మోహిని స్వామివారండి. అంటే విష్ణుమూర్తి, జగన్మోహిని అమ్మవారు ఇద్దరూ ఉంటారండి. మనమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళాము. సో చూడండి, గుడిలోకి అయితే మొబైల్ అలో లేదండి. నేను నార్మల్గానే చిన్న వీడియో అయితే తీసాను మీకు చూపిద్దామని. ఇది ఎక్కడో కాదండి, రావులపాలెం నుంచి వాడపల్లి వెళ్ళే వేళ ఇది ఆత్రేయపురం మండలంలో ఉందండి, కోనసీమ జిల్లాలో ఈ ర్యాలీ గ్రామంలో ఉందండి ఈ జగన్మోహిని కేశవ స్వామివారి టెంపుల్ అయితే. ఇక్కడ ఇంకో స్పెషల్ ఉందండి. ఏ టెంపుల్లో కూడా జనాలను అయితే గర్భగుడిలోకి అయితే భక్తులు ఎవరిని కూడా అలో చేయరు కదండి. కానీ ఈ టెంపుల్లోకి మాత్రము గర్భగుడిలోనికి భక్తులందరినీ కూడా అలో చేస్తారు. అమ్మవారికి ఉండే విశేషం ఏంటో కూడా అక్కడ చెప్తారండి. అమ్మవారికి అక్కడ స్పెషల్ ఇంకా ఉంది ఏంటంటే, అమ్మవారికి వెనకాల వైపు జగన్మోహిని అవతారంలో అమ్మవారు ఉంటారు వెనక వైపు, ముందు భాగాన అయితే విష్ణుమూర్తి అవతారంలో ఉంటారండి. ఇంకా అక్కడ నిరంతరము కూడా అతని పాదాల దగ్గర ఎప్పుడూ కూడా వాటర్ అయితే వస్తూనే ఉంటుంది. సో అందరూ చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. Bye friends.